రేషన్ డీలర్ల కాటాలను తనిఖీ చేస్తున్న తూనికల శాఖ అధికారులు తూకాలలో లోపాలు లేకుండా చూసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ షాపుల ద్వారా రేషన్ పంపిణీ కార్యక్రమంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, కొలతలలో సాంకేతిక లోపాలు తలెత్తకుండా ఉండేందుకు రేషన్ డీలర్ల కాటాలను తూనికల శాఖ అధికారులు గురువారం పరిశీలించారు. గత ప్రభుత్వంలో రేషన్ వాహనాల ద్వారా ఇంటి వద్దకు సరుకులు పంపిణీ జరిగేది. ప్రస్తుత ప్రభుత్వం ఆ వాహనాలను రద్దు చేసి రేషన్ డీలర్ల ద్వారా రేషన్ సరుకులు అందజేస్తోంది. ఈ సందర్భంగా రేషన్ డీలర్లు వినియోగించే కాటాలు తనిఖీకు ప్రత్యేకంగా తూనికల శాఖ అధికారులు నియమించారు. అందులో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణ, మండల పరిధిలోని రేషన్ డీలర్లకు సంబంధించిన తూకాలను స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన బాపట్లకు చెందిన తూనికల శాఖ అధికారులు పరిశీలించారు. ఉపయోగంలో ఉన్న కాటాలను గుర్తించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా సమాచారం ఇవ్వాలని, తూకాలలో తేడాలు లేకుండా ప్రజలకు సరుకులు అందించాలని సూచించారు. ఎలాంటి సమస్యలు వచ్చినా సంబంధిత అధికారులకు సమాచారం అందించి సరిచేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండలంలోని రేషన్ దుకాణాల డీలర్లు పాల్గొన్నారు.